People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
సినిమాల కంటే కూడా నాకు సమాజమే ముఖ్యం. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు. మోదీ తర్వాత ఎవరు? సర్వే నిర్వహించిన ఇండియా టుడే, ఎవరికీ చెప్పుకోదగ్గ మద్దతు లేని వైనం. అనిల్ అంబానీపై 25 కోట్ల రూపాయల జరిమానా, 5 ఏళ్ల నిషేధం. కాక్టెయిల్ డ్రగ్స్ 156 ఫిక్స్డ్ డోస్ మందులపై కేంద్రం నిషేధం. శాంతియుత నిరసనలను అడ్డుకోవద్దు, సుప్రీం. న్యాయస్థానం విజ్ఞప్తితో వైద్యుల సమ్మె విరమణ, పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి సుప్రీం ఆదేశం. సినిమాలు వేరు, రాజకీయాలు వేరు అని ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. తనకు సినిమాల కంటే సమాజం, గ్రామాలే ముఖ్యమని తెలిపారు. అన్నమయ్య జిల్లా పర్యటనలో ఉన్న పవన్ కళ్యాణ్ మైసూరువారిపల్లెలో శుక్రవారం నిర్వహించిన గ్రామసభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ గ్రామాలు బాగుంటేనే దేశం బాగుంటుందని పేర్కొన్నారు. రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి కూటమి లక్ష్యమని తెలిపారు. దేశ అభివృద్ధికి గ్రామ పంచాయతీలే కీలకమని పవన్ కళ్యాణ్ అన్నారు. రాష్ట్రంలో 70% మంది వైసీపీకి చెందిన సర్పంచ్లే ఉన్నారని తెలిపారు. అయినప్పటికీ పార్టీలకు అతీతంగా అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రతి ఒక్కరూ రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. స్వర్ణ పంచాయతీల ఏర్పాటే మనందరి ముందు ఉన్న లక్ష్యమని పేర్కొన్నారు. గ్రామాల అభివృద్ధికి గ్రామ సభలు కీలకమని పవన్ కళ్యాణ్ అన్నారు. 41,000 కోట్ల రూపాయల ఉపాధి హామీ పథకానికి ఖర్చు పెట్టామని గత ప్రభుత్వం చెప్పిందని అన్నారు. కానీ వాస్తవంగా ఖర్చు పెట్టింది 15,000 కోట్ల రూపాయలే అని అన్నారు. అన్నా హజారే ఒక సర్పంచ్గా గెలిచి యావత్ దేశాన్ని కదిలించారని తెలిపారు. ఒక సర్పంచ్ తలుచుకుంటే దేశంలో మార్పు తీసుకురావచ్చని ఆయన నిరూపించారని పేర్కొన్నారు. అది గ్రామానికి ఉన్న బలమని పేర్కొన్నారు. గ్రామాలన్నీ బలపడితే రాష్ట్రానికి ఉన్న అప్పులు కూడా తీర్చేయవచ్చని అన్నారు. బీజేపీలో 75 ఏండ్ల వయస్సు వచ్చాక రాజకీయాల నుంచి రిటైర్ అవ్వాలనే అనధికార నిబంధన కొనసాగుతున్నది. మరికొన్ని రోజుల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి సైతం 75 ఏండ్లు రాబోతున్నాయి. ఒకవేళ ఈ నిబంధన పాటించి ప్రధాని పదవి నుంచి మోదీ తప్పుకుంటే ఎవరు ఆ బాధ్యతలు చేపడతారనే ఆసక్తి నెలకొంది. ఈ నేపథ్యంలోనే India Today Mood of the Nation పేరుతో ఒక సర్వే చేపట్టింది. ఏ బీజేపీ నేతకు చెప్పుకోదగ్గ స్థాయిలో ప్రజా మద్దతు లేదని ఆ సర్వేలో తేలింది.
అమిత్ షాకు 25%, సీఎం యోగికి 19% మద్దతు లభించింది. నితిన్ గడ్కరీ ప్రధాని కావాలని 13% మంది, రాజ్నాథ్ సింగ్కు మద్దతుగా 5% మంది, శివరాజ్ సింగ్ చౌహాన్ కావాలని 5% మంది చెప్పినట్లు ఈ సర్వే తెలిపింది. వ్యాపారవేత్త అనిల్ అంబానీపై మార్కెట్ రెగ్యులర్ సెబీ 5 ఏళ్ల నిషేధం విధించింది. రిలయన్స్ హోమ్ ఫైనాన్స్ కంపెనీకి చెందిన కొంతమంది అధికారులపై కూడా ఆ నిషేధం వర్తించనుంది. కంపెనీకి చెందిన నిధులను అక్రమంగా తరలించిన కేసులో సెబీ ఈ నిర్ణయం తీసుకుంది. అనిల్ అంబానీపై 25 కోట్ల ఫైన్ కూడా వేసింది సెబీ. లిస్టెడ్ కంపెనీలో డైరెక్టర్ పోస్టు నుంచి కూడా ఆయన్ను తప్పించారు. సెబీ మొత్తం 222 పేజీల రిపోర్టును రిలీజ్ చేసింది. ఆర్హెచ్ఎఫ్ఎల్ కంపెనీ నుంచి ఫండ్స్ను దారి మళ్లించినట్టు అనిల్పై ఆరోపణలు ఉన్నాయి. అనిల్ అంబానీ ఒత్తిడి వల్ల కీలక మేనేజ్మెంట్ పదవుల్లో ఉన్న వ్యక్తులు అవినీతికి పాల్పడినట్లు తెలుస్తోంది. 156 ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్ మందులపై కేంద్రం నిషేధం విధించింది. జ్వరం, జలుబు, అలర్జీలు, నొప్పుల కోసం ఉపయోగించే యాంటీ బ్యాక్టీరియల్ మందులు కూడా ఈ జాబితాలో ఉన్నాయి. వీటి వల్ల హాని జరిగే అవకాశం ఉన్నట్లు తెలిపింది. సురక్షితమైన ప్రత్యామ్నాయ మందులు అందుబాటులో ఉన్నట్లు తెలిపింది. దీనికి సంబంధించిన గెజెట్ నోటిఫికేషన్ను కేంద్రం ఈ నెల 12న జారీ చేసింది. రెండు లేదా మూడు క్రియాశీలక ఔషధ పదార్థాలు నిర్దిష్ట నిష్పత్తిలో ఉండే మందులను ఎఫ్డిసి మందులు అంటారు. వీటిని కాక్టైల్ డ్రగ్స్ అని కూడా పిలుస్తారు. నొప్పుల నుంచి ఉపశమనం కోసం ఉపయోగించే Aceclofenac 50 mg plus paracetamol 125 mg tablet combination కూడా నిషేధానికి గురి అయిన ఎఫ్డిసి మందుల జాబితాలో ఉంది. కేంద్ర ప్రభుత్వం నియమించిన నిపుణుల కమిటీ ఈ ఎఫ్డిసిలను అధ్యయనం చేసి ఇవి అహేతుకమైనవని చెప్పిందని ఈ నోటిఫికేషన్ పేర్కొంది. శాంతియుతంగా చేసే నిరసనలను అడ్డుకోవద్దని, అంతరాయం కలిగించొద్దని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. కోల్కతా అత్యాచార ఘటనను గురువారం ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం విచారించింది. శాంతియుత నిరసనలను అడ్డుకోవద్దని, అంతరాయం కలిగించవద్దని మరోసారి స్పష్టం చేస్తున్నాం. ఈ ఘటనకు వ్యతిరేకంగా శాంతియుతంగా నిరసనలు తెలుపుతున్న వారిపై రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవద్దు అని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం తరపు న్యాయవాది కపిల్ సిబల్తో ధర్మాసనం పేర్కొంది. నిరసనలు తెలియజేస్తున్న వైద్యులు, విద్యార్థులకు ఆబ్సెంట్స్ వేస్తున్నారని, పరీక్షలు రాయనివ్వడం లేదని ఎయిమ్స్ నాగపూర్ వైద్యుల తరపు న్యాయవాది కోర్టు దృష్టికి తీసుకుని వెళ్లారు. అయితే విధులకు రాకపోయినా హాజరైనట్టు నమోదు చేయమని తాము ఆదేశించలేమని కోర్టు పేర్కొంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.